Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో special and most trending biryani. Already thumbnail చూసి మీకు తెలిసే ఉంటుంది, బార్బీ బిర్యానీ లేదా chicken sorry pink chicken biryani friends. మరి ఈ trending biryani recipe normal chicken biryani లాగే, కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఫుడ్ కలర్లో, అంతే, పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు. మరి ఈ most trending Barbie pink chicken biryani recipe process ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ నేను ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. దీన్ని మంచిగా వాష్ చేసుకొని ఒక గంట కంపల్సరీ నానాలన్నమాట. తర్వాత ఒక హండీ తీసుకొని దాంట్లో వన్ కేజీ రైస్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పట్టిద్దండి. నేను వేసి స్పైసెస్ లవంగా, చెక్క, యాలకులు వేసి ఒక థర్టీ సెకండ్స్ వేపుకొని ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నవి వేసుకున్నానండి. ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇది వచ్చేసి చికెన్ తీసుకున్నాను నేను, వన్ కేజీ చికెన్ మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ మరీ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇవి మగ్గిన తర్వాత దీంట్లో నూట యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. బిర్యానీకి అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పట్టిందండి, నార్మల్ పులావ్కి అయితే హండ్రెడ్ గ్రామ్స్ సరిపోయిద్ది. ఒక ఐదు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా మసాలాలు పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో మనం వాష్ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ పీసెస్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు చల్లుతున్నానండి, I mean పసుపు వేసుకుంటున్నాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా. దీంట్లో నేను సాల్ట్ వేస్తున్న వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, సో మీరు సాల్ట్ వేయండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఆ మసాలాలు పీసెస్కి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని టమాటాలు పొడుగ్గా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. చికెన్లోని వాటర్, టమాటాలో నుంచి వాటర్ వస్తుంది కదా, అది వచ్చే వరకు. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే కొంచెం వాటరీ నేచర్ వచ్చింది కదా చికెన్లో. ఒకసారి బాగా కలుపుకోవాలి. కింద అడుగంటుతూ ఉంటుందండి, కలుపుకుంటూ ఉండండి. తర్వాత వంద గ్రాములు పెరుగు, ఒక టీ స్పూన్ అంతా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పెరుగు పీసెస్కి మొత్తం పట్టేలాగా. బిర్యానీలో పెరుగు కంపల్సరీగా వేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వస్తుంది బిర్యానీ అయితే. ఇలా మొత్తం కలుపుకొని రెండు నిమిషాలు వేపుకోవాలండి. తర్వాత లిడ్ పెట్టి మళ్ళీ కుక్ చేసుకుందాం. మనకి చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వాలండి. అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలి.
ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి, లేదంటే తర్వాత మళ్ళీ చికెన్ మగ్గదనమాట. సో నాకు సుమారు ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి చికెన్ కుక్ అవ్వడానికి. ఇలా వాటర్ డ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వాష్ చేసి ఉంచుకున్న పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ వేయగానే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇల్లు మొత్తం వావ్ అని అంటారు ఆ స్మెల్కి, అంత బాగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను ఒక పీస్ తీసుకొని చూస్తున్నానండి చికెన్ ఎంతవరకు బాయిల్ అయింది అని చెప్పి. ఇలా మనం స్పూన్తో ప్రెస్ చేస్తే బోన్ నుంచి మాంసం అనేది ఈజీగా వచ్చేస్తే పర్ఫెక్ట్గా ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టు. సో నాకు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. Water one is to one ratio. నేను ఈ బౌల్ నిండా రైస్ తీసుకున్నాను. సో ఈ బౌల్ నిండా వాటర్ తీసుకొని వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కింద మసాలాలు ఏమన్నా లైట్గా అడుగంటుంటే ఇలా కలపడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ బార్బీ బిర్యానీలో మనం ఇందాక సాల్ట్ వేసిన క్లిప్ మిస్ అయింది కదా ఫ్రెండ్స్, నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకని అడ్జస్ట్ చేసుకోవడానికి ఇంకొంచెం వేసుకుంటున్నాను. మీరు కూడా సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లో ఫుడ్ కలర్, నేను పింక్ ఫుడ్ కలర్కి బదులు ఈ బాయిల్ చేసి ఉంచుకున్న బీట్రూట్ వాటర్ వేస్తున్నానండి. ఫుడ్ కలర్ వేయడం వల్ల ఫ్లేవర్ నాకు అంతగా నచ్చలేదు. ఇంట్లో ఒకసారి ట్రై చేసినప్పుడు అది బయట దొరికే కలర్ ఒక రకంగా ఉంది టేస్ట్. సో నేను ఆల్టరేషన్ ఎలా చేయాలి అని చెప్పి చూసుకుంటే నాకు ఈ బీట్రూట్ వాటర్ ఐడియా వచ్చింది. సో నేను ఈ బీట్రూట్ వాటర్ అనేది వేసుకున్నాను. ఇది వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది మనకు పొంగొచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మనం వన్ అవర్ నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి కుక్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మనం ఒకసారి మొత్తం రైస్ కలుపుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ మెతుకైతే కుక్ అయిపోయిందండి. చూడండి, మనకు తెలుస్తుంది కదా పొడుగ్గా ఎలా అయిందో. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి లిడ్తో క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. మరో ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు నైంటీ పర్సెంట్ మనకి వాటర్ అయితే డ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది లోలో పెట్టేద్దాం. ఒకసారి మొత్తం కలుపుకొని మళ్ళీ దీని మీద మళ్ళీ కొత్తిమీర పుదీనా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి.
టేస్ట్ బాగుంటుంది. తర్వాత నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి వేసిన తర్వాత రైస్ ఇప్పుడే కలుపుకూడదండి. లిడ్ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో అలా వదిలేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లిడ్ ఓపెన్ చేయండి. ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది, ఇంకా కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. సో రైస్ మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇందాక పైన నెయ్యి వేసాం కదా, అది రైస్ మొత్తం స్ప్రెడ్ అవ్వడానికి ఇలా కలుపుకొని ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్గా బార్బీ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి టచ్అప్గా Barbie raita and Barbie dessert pink beetroot semiya payasam చేసి పెట్టాను ఫ్రెండ్స్. సో చాలా సింపుల్గా మన most trending Barbie pink biryani అయితే రెడీ అయిపోయిందండి. ఒక లుక్ అయితే వేయండి.
వావ్, చూస్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉంది కదా, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇంకా డార్క్ పింక్ కలర్ వేసుకోవచ్చు, కానీ అది కొంచెం ఆడ్గా కనిపిస్తుంది. నేను టూ టైమ్స్ ట్రై చేశాను. సో నాకు ఇలాగే లుకింగ్ పర్పస్లో కానీ టేస్ట్లో కూడా కానీ కొంచెం స్లైట్లీ ఉంటేనే కలర్ బాగుంది అనిపించింది ఫ్రెండ్స్. సో నేను లైట్గా వేశాను. మీకు డార్క్గా కావాలనుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెన్స్ వస్తుందండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. సో నేను చూపించిన ఈ పింక్ బిర్యానీ లేదా బార్బీ బిర్యానీ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.